Kaushik Reddy ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నీవు ఒక ఉద్యమ బిడ్డగా మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి, నీకేమైనా సిగ్గు ఉందా అని మేము అడుగుతున్నా. ఎందుకనంటే మానుకోటలో జరిగిన ఉద్యమ ద్రోహిగా నీ మీద రాళ్ళేసిన చరిత్ర నీది. నిన్ను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం కేసీఆర్కు ఇజ్జతి లేదు. ఎందుకనంటే అయినా నిన్ను చేర్చుకోవద్దు కాబట్టి నీవు ఆయన కాళ్ళు, కేసీఆర్ కాళ్ళు, ktr కాళ్ళు, హరీష్ రావు కాళ్ళు మొక్కి ఒక బీసీ బిడ్డకు అన్యాయం చేసి దొంగతనంగా టికెట్ పట్టుకొచ్చుకొని నీవు, నీ భార్య, నీ బిడ్డ సానుభూతి మాటలతోటి కొంగు జాపుకొని అడిగి ఓట్లు అడిగిన ఉద్యమ ద్రోహివి నువ్వు, ఒక దొంగవు నువ్వు. ఈరోజు ప్రభాకర్ అన్న మీద మాట్లాడే వయసా నీది. ప్రభాకర్ అన్న ఉద్యమం చేసినప్పుడు ఎన్ఎస్యుఐ నుంచి ఎన్ఎస్యుఐలో ఉద్యమాలు చేసినప్పుడు నువ్వు లాగుదొడగలేదు, ఆ చరిత్ర నీది. కానీ ఇవాళ ప్రభాకర్ అన్న భార్య ఒక ఆత్మహత్య ప్రయత్నం చేసింది 2018లో అని చెప్తున్నావు. 2018లో గెలవకుండా ఆత్మహత్య చేసుకున్నది అని చెప్తున్నావు. నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే ఎవరన్నా గెలవడానికి ప్రయత్నం చేస్తారు కానీ భార్య గెలవకుండా ఉండడం కోసం ఆత్మహత్య చేసుకుంటుంది. అసలు నీకు మత్సీమితం ఉందా లేదా ఒకసారి నీవు మాట్లాడే మాటలు మళ్ళొకసారి వీడియో చూసుకోవాలని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నీ తండ్రిని, నీ తల్లిని డబ్బులు ఇవ్వాలని ఎలక్షన్లలో కొట్టిన చరిత్ర నీది, తన్నిన చరిత్ర నీది. ఒక తల్లిదండ్రులను గౌరవించని సంస్కారం లేని వ్యక్తివి నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావనంటే బుద్ధి జ్ఞానం ఉండాలి కౌశిక్ రెడ్డి. నీకు ఇలానే నువ్వు మాట్లాడితే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఒకటై నిన్ను గ్రామాలలో కొట్టే పరిస్థితి వస్తుంది, నాలుక జీర్స్తామని ప్రభాకర్ అన్న మీద ఏ ఒక్కరు మాట మాట్లాడినా కూడా తీవ్రంగా ఉంటుందని మేము హెచ్చరిస్తున్నా. గ్రామాలలో కానీ ఇక నుంచే కానీ నీవు ఎక్కడ మాట్లాడినా కూడా నాలుకే అడ్డంగా జీర్చే పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.